హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా మనమైతే విజయవాడలో ఉన్న మన స్కూల్కి అయితే బొమ్మలు అయితే కొంచెం పిచ్చి పిచ్చిగా అయితే అయిపోయినాయి. సో దానివల్ల ఇంకొకసారి బొమ్మలు అయితే వేద్దామని అయితే నేను ఫిక్స్ అయిపోయి ఆ సరౌండింగ్స్లో ఉన్న తెలిసిన వాళ్ళని అయితే అడిగాను అనమాట. ఒక చిన్న పిల్లోడైతే ఉన్నాడు. ఈవెన్ ఇంటర్ అయిపోయి చక్కగా కాలేజ్కి వెళ్ళి చదువుకుంటూ కూడా పార్ట్ టైం టైప్లో అయితే కష్టపడి చేసుకుంటూ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్గా ఉండి ఫ్యూచర్కి మంచి బిజినెస్లు అయితే ప్లాన్ చేసుకుంటున్నాడు. ఆల్మోస్ట్ ఒక ఎయిటీన్ ఇయర్స్ ఉంటాయేమో. నాకైతే చాలా ముచ్చటగా అయితే అనిపించింది ఆ పిల్లవాడు అంత చక్కగా అయితే వేస్తుంటే. <clears throat> ప్రతి ఒక్కళ్ళు నిజంగా అలా ఫ్యామిలీ మెంబర్స్ కోఆపరేట్ చేస్తూ అలా వేస్తే అంత ఆర్ట్ అయితే ఉంటే, తను ఆల్మోస్ట్ సెవెంత్ ఎయిత్ నుంచి కూడా అలా స్టార్ట్ చేశాను మేడం అని అయితే చెప్పాడు నాకు. ఇంకా అబ్బాయికి అయితే బ్రైట్ ఫ్యూచర్ ఉండాలి అని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేసా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో నిజంగా కష్టపడే వాళ్ళకి ఎవరికైనా సరే ఫలితం అనేది ఒక రోజు రావాలి. సో నాకైతే ఈరోజు ఇలా అయితే నేను ప్లాన్ చేసుకుని ఇలా అయితే బొమ్మలు వేపిస్తున్నాను అనమాట ఆ అబ్బాయితో. సో తనకి మంచి ఫ్యూచర్ ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తూ అందరూ ఈ వీడియో అయితే వాచ్.